Ramayanam ని రచించిన valmiki మహర్షి గురించి అందరికీ తెలుసు. కానీ ఆయన అసలైన జీవిత చరిత్ర మీకు తెలుసా? valmiki పేరు ముందుగా రత్నాకరుడు. ఒక అడవిలో దొంగల జీవితం గడిపేవాడు. అతను ప్రయాణికులను దోచుకునేవాడు. ఒకరోజు అతడిని నారదుడు ఆపి, నీ పాపాలకు తోడు ఎవరు ఉన్నారా అని ప్రశ్నించాడు. ఈ ప్రశ్న అతని జీవితాన్నే మార్చేసింది. ఆత్మవిచారణలోకి వెళ్లి తపస్సు చేశాడు. తపస్సు చేసేటప్పుడు వాడు కప్పిన పురుగుల వలన valmiki అయ్యాడు. ఆ దొంగ ఒక మహర్షిగా మారి శ్రీరాముడి కథను ప్రపంచానికి అందించాడు. ఒక దొంగ మనం పూజించే ఋషిగా ఎలా మారాడు? ఈ అద్భుతమైన మార్పు కథ ఇంకా history is a mystery. మన సంస్కృతి, పురాణాలు, శక్తిమంతమైన కథలు తెలుసుకోవాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.